హాయ్ అండి, welcome to my channel. మా బాబు Birthday సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నామో మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. మాకున్న దానిలో the best చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట. అయితే ఈసారి ఇలా సెట్ అయింది. ఎప్పటి నుంచో నేను మా ఆయన అనుకుంటున్నాము, ఏదో ఒక చిల్డ్రన్స్ హోమ్కి వెళ్ళి ఇలా మా బాబు Birthday సెలబ్రేషన్ కానీ లేదంటే మా యానివర్సరీ కానీ చేసుకోవాలనుకున్నాము. ఎన్నోసార్లు అనుకున్నాం కానీ కుదరలేదు. కానీ ఈసారి గట్టిగా అనుకున్నాము, ఎలా అయినా మా బాబు Birthday సెలబ్రేషన్స్ చిల్డ్రన్స్ హోమ్లో చేయాలని చెప్పేసి. ఇలా పిల్లల కోసం ఫుడ్ కూడా అరేంజ్ చేసామన్నమాట. ముందుగానే మేడంకి కాంటాక్ట్ అయ్యి మా బాబు Birthday సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాము అని చెప్పాము. మేడమే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసారు. కేక్ కటింగ్ తర్వాత పిల్లలందరూ ఇలా లైన్లో వచ్చేసారు ప్లేట్లు పట్టుకొని. మా బాబు చేత మా అన్నయ్య ఇలా ఫుడ్ పెట్టించాడు ఫస్ట్ ప్లేట్కి. తర్వాత మా అన్నయ్య అలాగే మేడం గారు కూడా అలా పెట్టేశారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనకు ఉన్న దానిలో కొంత పిల్లలకి పెడితే ఆ వచ్చే సంతోషమే వేరు. నేను కూడా కొంతమంది పిల్లలకైతే ఫుడ్ పెట్టాను నా చేతులతో. నేను ఇలా వడ్డిస్తున్నాను, మా బాబు పక్క నుంచి నాకు చాక్లెట్ ఓపెన్ చేయి మమ్మీ అని ఒకటే గోల. ఇలా పిల్లలందరూ ప్లేట్లలో పెట్టేసుకొని ఇలా లైన్గా కూర్చున్నారు. వాళ్ళైతే కూర్చున్న తర్వాత వెంటనే అయితే తినేయలేదు, ప్రేయర్ చేశారు. ఇలా ప్రేయర్ చేసుకొని ఫుడ్ అయితే స్టార్ట్ చేశారు తినడం. పిల్లల కోసం కుల్ఫీలు కూడా అరేంజ్ చేశామన్నమాట. మేడం గారు వచ్చేసి మా బాబు చేత ఒక్కొక్కరికి కుల్ఫీ అయితే ఇప్పిస్తున్నారు. మా బాబు ఒకరికి ఇచ్చేసి మళ్ళీ వెంటనే బ్యాక్ వచ్చేస్తున్నాడు. ఆడు కొంచెం పిల్లలందరినీ చూసి సిగ్గుపడుతున్నాడు. ఇలా ఒక్కొక్క పిల్లలకి ఇలా ఇచ్చేసాము. మేము చిల్డ్రన్స్ హోమ్కి 6:30కి అయితే వెళ్ళాము. కేక్ కటింగ్, ఫుడ్ ఇవన్నీ కంప్లీట్ అయినప్పటికీ 7:30 అయిందనమాట. రిటర్న్ అయ్యి ఇంటికైతే వచ్చేసాము. ఇలా చిల్డ్రన్స్ హోమ్లో కొంత టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఇలా అయిపోయిన తర్వాత మా ఇంట్లో అయితే డెకరేషన్ స్టార్ట్ చేశాను. నేను ఇది ఆఫ్టర్నూన్ చేశాను ఈ డెకరేషన్ అంతా. ఎలా చేశానో ఏంటనేది మీరే చూసేయండి. ఏ ఐటమ్స్ తీసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇవైతే హ్యాపీ బర్త్డే బ్యానరు. ఈ బ్యానర్ వచ్చేసి నాకు 80 రూపీస్కి వచ్చింది. మా బాబుకి వచ్చేసి spider man అంటే ఇష్టం అనమాట. అందుకని చెప్పి spider man theme ప్లాన్ చేశాను. spider man కోసం ఎంతో ట్రై చేశాం కానీ spider man అయితే దొరకలేదు. ఇవి క్యాప్టెన్, అవి రెండు తీసుకున్నాము. ఇవి బ్లూ కలర్ బెలూన్స్ ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్కి అయితే వచ్చింది. spider man theme కాబట్టి బ్లూ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాము. బ్లాక్ కూడా ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకైనా యూజ్ అవుతుందని. ఇలా రెడ్ కలర్ కూడా తీసుకున్నాము అనమాట.
అలాగే బెలూన్స్కి మనం గాలి ఊదాలంటే పంపింగ్ ఉండాలి కదా, ఇది వచ్చేసి 70 రూపీస్ తీసుకున్నారు. డెకరేషన్ చేయాలంటే బ్యాక్ డ్రాప్ అయితే ఉండాలి కదా. ఇలా నేనైతే వైట్ శారీ తీసుకున్నాను. వైట్ శారీ అయితే బాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇప్పుడు బెలూన్స్ అయితే పంపింగ్ చేసేస్తున్నాను. నేను ఇంత కష్టపడి పంపింగ్ చేస్తుంటే మా ఆయన మా బాబు అయితే మంచిగా నిద్ర చేస్తున్నారు. ఒక విధంగా వాళ్ళు నిద్ర చేయడమే బెటరు, లేదంటే నాకు పిచ్చెక్కిస్తారు. నేను ఏ పని చేసుకోకుండా అయిపోతుంది, డెకరేషన్ కాస్త ఇంకేదో అయిపోతుంది. నేను ఎంత కష్టపడి పంపింగ్ చేసిన బెలూన్స్ అన్నీ వాళ్ళు ఏం కాకుండా పగలగొట్టేస్తారనమాట. అంత మంచోళ్ళు మా హస్బెండ్ అలాగే మా బాబు కూడా. అందుకని చెప్పి నేనే నిదానంగా ఒక్కదాన్నే ఇలా కూర్చొని బెలూన్స్ అన్నీ అయితే ఇలా పంపించేసేసాను. ఇలా సింగిల్ సింగిల్గా ఉన్న బెలూన్స్ అన్నీ ఒకదానికి ఒకటి కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకున్నట్టయితే ఒక ఫ్లవర్ షేప్లో తయారవుతుంది అనమాట. ఈ వీడియో మిస్ అయింది అందుకని చెప్పేసి మీకు ఈ ఫ్లవర్ ఎలా తయారు చేయాలో చూపించలేకపోయాను. ఇప్పుడు ఇలా డెకరేషన్ రిబ్బన్ ఉంటుంది కదా, ఈ రిబ్బన్ తీసుకొని ఇలా మంచానికి అయితే కట్టాను. కట్టేసి ఇలా బెలూన్ని దానికి చుట్టుకోవాలి. సింపుల్ అండి డెకరేషను. నేను స్టార్టింగ్లో ఏదో అనుకున్నాను, ఒక వీడియో చూసిన తర్వాత ఆహా మన ఇంట్లో మనమే చేసేసుకోవచ్చు అనిపించింది. అలా మా బాబు ఫస్ట్ బర్త్డే నుంచి ఇప్పుడు వరకు నేనే ఇంట్లో డెకరేషన్ అయితే చేస్తున్నాను. ఇలా బ్లూ కలరు రెడ్ కలర్ కాంబినేషన్లో బెలూన్స్ అయితే పెట్టుకొని ఇలా చుట్టుకోవాలి. ఇలా బెలూన్స్ అన్నీ ఒకదానికొకటి ఇలా చుట్టేసుకున్నట్టయితే అది మనకి టైట్గా ఉండిపోతుంది, రాదు. ఒక ఆర్చ్ షేప్లో తయారవుతుంది అనమాట. నేను బ్లాక్ కలర్ బెలూన్స్ అయితే ఇంక యూస్ చేయలేదు, ఎందుకంటే కేక్ వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లోనే ఉంది, అందుకే ఇంకా బ్లాక్ అయితే వాడలేదు. చూడండి ఒక ఆర్చ్లా తయారైంది కదా. ఇప్పుడు ఒక శారీ తీసుకొని శారీని వచ్చేసి ఇలా డోర్ కర్టన్కి పెట్టేసుకుంటున్నాను సింపుల్గా. ఇలా డోర్ కర్టన్కి పెట్టేసుకొని పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ని అయితే ఇలా పెట్టేసుకున్నాను. శారీ అయితే పడిపోకుండా ఇలా పిన్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని డోర్ కర్టన్ కొంచెం టైట్ చేసుకున్నట్టయితే ఇలా స్టిఫ్గా ఉంది. ఈ పైన అన్ని గాజు సామాన్లు అవన్నీ నీట్గా సర్దుకున్నాను. ఈ బర్త్డే కోసం మళ్ళీ మొత్తం అన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు బెలూన్ ఆర్చ్ తీసుకొని ఈ ఆర్చ్ని ఇలా పైన పెట్టుకుంటున్నాను. ఆ చివరిన ఒక మేకు, ఈ చివరిన ఒక మేకు ఉందన్నమాట. ఆ మేకు అయితే నీట్గా కట్టేసుకుంటున్నాను.
పెద్ద ఆర్చ్ పెడదామంటే మా ఇల్లు చాలా చిన్నది, ఫొటోస్ తీసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉండదని చెప్పేసి ఇలా పైకైతే కట్టేశాను. బర్త్డే బ్యానరు ఇలా రిబ్బన్కి అయితే పెట్టేశాను. ఈ రిబ్బన్ని ఇప్పుడు ఇలా శారీకి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ కూడా పిన్సే యూస్ చేస్తున్నాను. ఇక్కడ కట్టడానికి లేదా ప్లాస్టర్ అంటించడానికైనా శారీ కదా, ఎక్కడా కూడా అవ్వదు. అందుకని చెప్పేసి పిన్స్ యూస్ చేసి ఇలా ఒక ముడి వేసుకొని ఆ ముడిలో నుంచి పిన్ అయితే పెడితే టైట్గా ఉందన్నమాట. బ్యానర్ కూడా మా వాడు రెడ్ కలరే కావాలన్నాడు, అందుకని చెప్పి అన్నీ రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లోనే తీసుకున్నాను. ఇప్పుడు బర్త్డే బ్యానర్ కూడా అలాగే పెట్టేసుకుంటున్నాను. ఇది నేను ఎలా పెట్టాను అనేది మీకు చూపించట్లేదు, ఎందుకంటే అంత టైం లేదు. మా బాబు మళ్ళీ లేచిపోయాడంటే డెకరేషన్ అవ్వదు, మధ్యలో ఆగిపోతుంది, వీడియో కూడా తీసుకోవడం అవ్వదని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా ఉన్నవి సిజర్ తీసుకొని కట్ చేసేసుకొని సిజర్తో లాగినట్టయితే మనకి ఇలా రింగ్స్ తిరుగుతాయి. ఇలా సింపుల్గా మన ఇంట్లోనే మన పిల్లలకి ఇష్టమైన థీమ్ అయితే మనమే రెడీ చేసేసుకోవచ్చు. డెకరేషన్ వాళ్ళకి మనం చెప్పుకోకర్లేదు. సింపుల్గా ఇంట్లో చేసుకునేటప్పుడు మనకు నచ్చిన థీమ్ మనం ప్లాన్ చేసుకొని ఇలా మెటీరియల్ తెచ్చేసుకున్నట్టయితే మనమే చేసుకోవచ్చు. ఇప్పుడు క్యాప్టెన్ కూడా గాలి ఊదేసి ఇలా పిన్తోనే పెట్టేస్తున్నాను. ఆ సైడ్ ఈ సైడు క్యాప్టెన్ బొమ్మలు అయితే ఇలా పెట్టేశాను. ఫైనల్గా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కేక్ కూడా వచ్చేసింది. ఈ కేక్ కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డామో అసలు. ఈ స్పైడర్ మ్యాన్ కేక్ వచ్చేసి 1 కేజీలోనే 1.5 కేజీలోనే అవదనేశారు. అప్పటికప్పుడు 2 కేజీస్ ఆర్డర్ ఇచ్చి ఈ కేక్ అయితే చేయించాము. మా అన్నయ్య వాళ్ళు వచ్చారు. మా ఆయనకి అంతా కంగారే. కేక్ ఇంకా మా అన్నయ్య ఫొటోస్ తీస్తుండగానే క్యాండిల్ పెట్టేయడానికి చూస్తున్నాడు. పిల్లలు ఎవరు ఇంకా రానే రాలేదు, అప్పుడే పెట్టేద్దామని కంగారు పడిపోతున్నాడు. మా ఇంటి దగ్గర పిల్లలందరూ అయితే వచ్చారు. ఇలా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. మా బాబుకి నేను చేపట్టుకొని కేక్ కటింగ్ చేయిస్తానురా అంటే వద్దు నేనే కటింగ్ చేసేస్తాను అని అంటున్నాడు. అంత పెద్దోడు అయిపోయాడు బాబు గారు. చేపట్టుకోకుండా తనే కట్ చేసేస్తున్నాడు. కేక్ కట్ చేసింది చాలు నాన్న తినురా అని చెప్పేసి పెడుతుంటే వాడు తినట్లేదు. మా ఆయన పెట్టినప్పుడు అయితే అసలు తినలేదు. ముందు నేను క్రీమే తింటాను కేక్ తిన్నా అని చెప్పేసి క్రీమ్ అంతా తీసేసుకొని తిన్నాడు అనమాట. అప్పుడు వరకు వాళ్ళ డాడీ పెట్టింది తినలేదు. అంత పిచ్చి క్రీమ్ అంటే వాడికి. ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్న కోరిక ఫైనల్గా అయితే తీరిపోయింది. ఇలా మా బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.